ఈరోజు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు పత్రికా సమావేశంలో సమరభేరి సభలో ఆయన కొన్ని వాక్యాలు చేయడం జరిగింది Kavitha Akka గారి మీద. మేము తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్కి వెళ్ళి మేము కౌంటర్ దాఖలు చేయాలనుకున్నాం. ఏంటంటే పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు ఈరోజు పీసీసీగా చెప్పుకోదా చెప్తున్నాడంటే దానికి కారణం ఒక బీసీలలో పుట్టడం ఒకటి, దానికి కారణం తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు Kavitha Akka గారే కారణం. అది మీరు గుర్తుంచుకోవాలి. అయ్యా పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు తగిన వాక్యాలు చేయడం సరికాదు. ఈరోజు మీకు నీ బీసీల మీద ప్రేమ గిట్ట ఉంటే forty two percent Kamareddy declaration వెంటనే అమలు చేయాలని, మీ యొక్క అక్కడ ఉన్నటువంటి ఫార్టీ టూ పర్సెంట్ డిక్లరేషన్ మీరు తుంగలో దొక్కిన సమయంలో Kavitha Akka జాగృతి అధ్యక్షురాలు కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలలో బీసీల గొంతుకై బీసీలను వెంటబెట్టుకొని రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టుకుంటూ మీపై ఒత్తిడి తెచ్చినప్పుడు మాత్రమే మీరు ఫార్టీ టూ పర్సెంట్ డిక్లరేషన్ చేశారు. ఆ యొక్క డిక్లరేషన్ చేసిన తర్వాత మీరు అసెంబ్లీలో ఫార్టీ టూ పర్సెంట్ డిక్లరేషన్ సమయంలో మీరు ఒకటే బిల్లు పెట్టాలని చెప్పి మీరు మాట్లాడుకున్న సందర్భం Kavitha Akka గారు గొంతు లేవనెత్తి మూడు బిల్లులు పెట్టాలి, ఈ యొక్క బిల్లులు డిఫరెంట్ డిఫరెంట్ పెట్టకపోతే రేపు లీగల్గా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి పోరాటం చేసిన సందర్భంలో మీరు తప్పక తలవంచగా మూడు బిల్లులు పెట్టారు. రాజకీయ, ఉద్యోగ, విద్య మూడు బిల్లులు పెట్టడం జరిగింది. ఆ యొక్క బిల్లును మీరు ఢిల్లీకి పంపించడం జరిగింది. పంపించిన తర్వాత సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఏం చెప్తుందంటే మూడు నెలలలో దాని మీద నిర్ణయం తీసుకోవాలని చెప్తుంది. ఇప్పుడు దాదాపు మూడు నెలలు కావస్తుంది మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు ఇప్పటికైనా కూడా సోయి తెచ్చుకొని మీరు మీ యొక్క ముఖ్యమంత్రి గారితో మీరు ఢిల్లీకి వెళ్ళి రాహుల్ గాంధీ తోటి నిలదీయాల, ప్రధానమంత్రి గారు మీ బీసీల మీద ప్రేమ ఉంటే మాత్రం నిలదీయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారు మీ కాంగ్రెస్ పార్టీకి ఒక్కడే చెప్తున్నాం, మేము కుమ్మర్లం, మేము తలబడతాం కలబడతాం, మీరు మాత్రం ఖచ్చితంగా మాకు కుండ చేయడం వచ్చు, కొర్ర పెట్టడం వచ్చు. కానీ కొంతమంది నాయకులు అవాచ్యకాలు చేస్తున్నారు యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మేము ఫేమ్ కావడం కోసం, వాళ్ళకు క్రెడిట్ రావట్లేదు దానికోసం Kavitha Akka గారికి క్రెడిట్ వస్తుంది బీసీలలో అని చెప్పేసి వాళ్ళు కొంతమంది మాట్లాడుతున్నారు. ఎవరంటే క్యూన్యూస్ తీన్మార్ మల్లన్న గారికి మేము హెచ్చరిస్తున్నాం ఇక్కడికి వెళ్ళి, అయ్యా తీన్మార్ మల్లన్న గారు గతంలో మీరు ఏం చేశారు, బహుజనులు బీసీలు అని చెప్పేసి మీరు విద్యార్థులను మోసం చేసింది మీకు గుర్తుందా? ఆ రోజు బీసీలను బహుజనులను మోసం చేసి మీరు గెలిచి ఈరోజు మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, మీరు ఈరోజు అగ్రకులాల చేతి మోతాలు నీళ్లు తాగుతున్నారు. ఈ సందర్భం కూడా తెలియజేస్తున్నాం. Kavitha Akka గారు వచ్చి మాట్లాడితే ఖబర్దార్ నాలుగో కోసం తీన్మార్ మల్లన్న, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీలకు కూడా ఖబర్దార్ అని చెప్తున్నాం. ఈ మీరు ఇట్లా ఫార్టీ టూ పర్సెంట్ రాజ్యాంగబద్ధంగా మీరు బిల్లు అమలు చేయకపోతే రాబోయే రోజులలో రైలు రోకో కార్యక్రమం ఉంది, విజయవంతం చేయడానికి మా బీసీలందరూ రెడీగా ఉన్నాం. మీరు కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కలిసి రావాలని కోరుకుంటున్నాం.